టీం అంత కష్టపడితేనే ఈ విజయం సాధ్యమైంది శ్రీచరణి అందరి అభిమానాన్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని మహిళా క్రికెటర్ శ్రీచరణ్ తెలిపారు మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ టీం అంతా కష్టపడితేనే ఈ విజయం సాధ్యమైందని తన పని తాను చేశానని ఫలితం గురించి ఆలోచించలేదని పేర్కొన్నారు కుటుంబం నుంచి లభించిన మద్దతు ముఖ్యంగా మామ ప్రోత్సాహంతో క్రికెట్ ఆడడం ప్రారంభించినట్లు చెప్పారు ఏసీఏలో శిక్షణ తన ఎదుగుదలకు ఎంతో దోహదపడిందని ఆ సంస్థ లేకపోతే తాను ఈ స్థాయిలో ఉండేదని కాదని ఆమె అన్నారు స్ట్ నేను నా స్ట్రెంగ్కి చేసినాను సార్ అంటే నాకు ఏదొచ్చో అది చేసినాను అంటే నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో అండ్ యాజ్ ఎ టీమ్ మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం సార్ వీ టు ప్లే ఫైనల్స్ మొత్తం టీం అంతా రిలాక్స్డ్గానే ఉన్నాం సార్ ఏం విడిన్ ఫీల్ అయిన ప్రెషర్ నిన్నటి వరకు కూడా అంటే ఈ వరకు ముందు వరకు కూడా చేయించాలి అంటే తక్కువ మంది బట్ వాటిలో చాలా క్రికెట్ చేసి కూడా మీకు ఇద్దరు అంటే మీ ఎక్స్పెక్టేషన్స్కి అంటే ఇంత తక్కువ టైంలో ఇంత పైకి వెళ్తానని మీరు ఊహించాలి అంటే మీ వెనకాల సపోర్ట్ అవ్వాలి అంటే ఊహించడం అంటే వాళ్ళు ఏం లేదు సార్ నేను చేసిన ఆ పని నేను చేసుకుంటే వెళ్ళినా నాతో పాటు ఏసీఏ ఉంది నాకు ఏమైనా నాకు సపోర్ట్ చేయడానికి సో జస్ట్ నేను ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది మ్యామ్ అంటే ఏజ్ చేసినా నేను ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను సో వాళ్ళ సపోర్ట్తోనే ఆడ సో చిన్నప్పటి నుంచి మీకు ట్రైనర్ ఎవరు అంటే ఈ క్రికెట్లో మీకు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు ఎవరు ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక లేడీ క్రికెటర్గా మీరు ఈ ప్రస్తావన స్టార్ట్ చేశారు అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు సో నేను అలా గల్లీ ఆడుకుంటా గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా అంటే నా బ్యాక్ ఇంజూరీ నుంచి రికవర్ అవ్వడానికి అన్నిటికీ